జై శ్రీరామ్. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు Subscribe చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి. నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలను చేసి పెట్టాను. వాటిని విని భగవంతుని కృపకు పాత్రలు కండి. వివిధ రకాల ప్రయోజనాలను పొందండి. Thank you. paluke bangaramayena Kodandapani paluke bangaramayena Kodandapani paluke bangaramayena. paluke బంగారమాయే పిలచిన పలుకావేమి, కళ్ళలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి. paluke బంగారమాయనా కోదండపాణి paluke బంగారమాయనా. ఇరువుగా ఇసుకలో నా పొరలీన ఉడత భక్తికి కరుణించి బ్రోచిదివని నెరనమ్మితిని తండ్రి. paluke బంగారమాయనా కోదండపాణి paluke బంగారమాయనా. ఎంత వేడినా గాని సుంతైన దయరాద పంతాము చేయనేనెంతాటి వాడను తండ్రి. paluke బంగారమాయనా కోదండపాణి paluke బంగారమాయనా. శరణాగత త్రాణ బిరుదాంకి తొడువుగావ కరుణించు భద్రాచల వర రామదాస పోష. paluke బంగారమాయనా కోదండపాణి paluke బంగారమాయనా కోదండపాణి paluke బంగారమాయనా. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.